పొరుగు మద్యం అదే జోరు. చంద్రబాబు ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్తగా ప్రవేశపెట్టినటువంటి లిక్కర్ పాలసీ ఫలితాన్ని ఇవ్వడం లేదు, లిక్కర్ పాలసీ ప్రయోజనం కలిగించడం లేదు. ఇప్పటికీ ఇతర రాష్ట్రాల నుంచి వస్తున్నటువంటి మద్యం non duty paid NDP మద్యం వచ్చేస్తుంది యథేచ్ఛగా, ఇంకా గతం కన్నా పెరిగింది. ఇతర రాష్ట్రాల నుంచి liquor యథేచ్ఛగా ఆంధ్రప్రదేశ్కి వచ్చి అమ్మకాలు సాగిస్తున్నారు. ఇక్కడ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఫెయిల్ అయింది, రాష్ట్ర ప్రభుత్వ విధానం ఫలితాన్ని ఇవ్వడం లేదు. ఆంధ్రజ్యోతి కథనం ఈరోజు రాసింది చూడండి. పక్క రాష్ట్రాల నుంచి వచ్చి పడుతున్న బాటిళ్లు కొత్త పాలసీ వచ్చినా అడ్డుకట్ట వేయలేకపోయారు. ఈ ఏడాది పట్టుబడింది 1,89,000 లీటర్లు. గత ఏడాది పట్టుబడింది కేవలం 71,365 లీటర్లు మాత్రమే. గత ఏడాదితో పోలిస్తే 150% అదనంగా ఈసారి liquor పట్టుబడింది. పెద్ద ప్రభావం చూపుతున్న ధరలు, నాణ్యత. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో liquor నాణ్యమైనటువంటి liquor అందిస్తాం, మద్యం ధరలు తగ్గిస్తాం అన్నది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మాట. కానీ అందుకు భిన్నంగా పరిస్థితి ఉంది. ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్లో liquor ధర ఎక్కువే ఉంది, నాణ్యత అరకొరగా ఉంది. అందువల్లే ఇతర రాష్ట్రాల నుంచి మద్యం వచ్చి పడుతోంది. ఆంధ్రజ్యోతి కథనం ఎవరో రాసినటువంటి రాతలు కాదు, సాక్షి కథనం కాదు, ఇది ఆంధ్రజ్యోతి స్వయంగా రాసింది. ఎప్పటికీ ఆంధ్రప్రదేశ్లో నాణ్యమైన మద్యం దొరకడం లేదు, మద్యం క్వాలిటీ కనిపించట్లేదు, ధరలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అందువల్లే ఇతర రాష్ట్రాల నుంచి భారీగా మద్యం వచ్చి పడుతోంది. పొరుగు మద్యం పారుతోంది ఏరులై, పొరుగు మద్యమే జోరుగా సాగుతోంది. పొరుగు మద్యం కారణంగానే జనం దానికోసమే ఎగబడుతున్నారు. కొన్ని బ్రాండ్లపై ఇప్పటికీ అనుమానాలే జనాల్లో, liquor బ్రాండ్లలో అందులో నాణ్యత లేదని ప్రజలు ఇప్పటికీ భావిస్తున్నారు. చాలా క్లియర్గా లోపల పేజీలో ఆంధ్రజ్యోతి ఏ జిల్లాలో ఎంతెంత పట్టుబడింది అన్న కథనాలు కూడా రాసింది చాలా క్లియర్గా మనం చూడొచ్చు. ఇవన్నీ చాలా ఎక్కడెక్కడెక్కడ ఎంతెంత పట్టుబడింది అన్నది మొత్తం జిల్లాలో. కర్నూలు జిల్లాలో 2023 జనవరి నుంచి నవంబర్ వరకు 20,000 లీటర్లు పట్టుబడితే ఇప్పుడు 24,000 లీటర్లు. ఇంకా చూడొచ్చు, సత్యసాయి జిల్లాలో అప్పట్లో 9,000 లీటర్లు, కేవలం 10,000 లీటర్లు పట్టుబడితే ఇప్పుడు 1,04,000 లీటర్లు పట్టుబడింది. అంటే కర్ణాటక బార్డరు, కర్ణాటక నుంచి ఏ రీతిలో ఆంధ్రప్రదేశ్లోకి liquor వచ్చి పారుతుందో చూడండి. కర్ణాటక మద్యాన్ని ఆంధ్రప్రదేశ్లో ఏ రీతిన అమ్మకాలు సాగిస్తున్నారో మనం ఇక్కడ చాలా క్లియర్గా సత్యసాయి జిల్లాలో పట్టుబడినటువంటి లెక్కలు చూడొచ్చు. ఇక కాకినాడలో అయితే అప్పట్లో 3,000 లీటర్లు పట్టుబడితే ఇప్పుడు 10,000 లీటర్లు పట్టుబడింది. అంటే యానాం మద్యం పాండిచ్చేరి నుంచి ఏ రీతిలో ఆ తూర్పుగోదావరి జిల్లాలోకి వచ్చి పడుతుందో కాకినాడ లెక్కలు మనకు చూపిస్తున్నాయి. ఎన్టీఆర్ జిల్లాలో అప్పట్లో 3,000 లీటర్లు అయితే ఇప్పుడు 14,000 లీటర్లు. అంటే తెలంగాణ మద్యం, అంటే కర్ణాటక, పాండిచ్చేరి, తెలంగాణ అన్ని రాష్ట్రాల నుంచి వచ్చి పడుతున్నటువంటి liquor ఏ రీతిలో ఆంధ్రప్రదేశ్లో ఏరులై పారుతోందో ఈరోజు ఆంధ్రజ్యోతి లెక్కల వారీగా, జిల్లాల వారీగా ఎక్కడెక్కడ ఎంతెంత మద్యం వచ్చింది, ఏ రీతిలో పట్టుబడింది వివరాలన్నీ ఇచ్చింది. పట్టుబడింది కొంత ఉంటుంది ఎప్పుడైనా, అంతకు ఎన్నో ఎంతలు అమ్మకాలు సాగిస్తూ ఉంటారు liquor. అంత పెద్ద స్థాయిలో పొరుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి మద్యాన్ని ఆంధ్రప్రదేశ్లో అమ్మకాలు సాగిస్తుంటే మరి ప్రభుత్వం ఏం చేస్తుంది? పట్టుకున్న లెక్కలు చూపించి మేము భారీగా పట్టుకున్నామని చెప్పుకోగలుగుతుందా? లేకుంటే అసలు అమ్మకాల కన్నా ఇతర రాష్ట్రాల మధ్యమే నాన్ డ్యూటీ పెయిడ్ మద్యమే ఎక్కువ అమ్ముడవుతున్నందుకు కట్టడి చేయలేకపోతున్నామని ఏమన్నా పునరాలోచన చేసుకుని పరిశీలన చేసుకుంటుందా? చూడాలి. మరి ఏం చేసినా చాలా పెద్ద మొత్తంలో ఆంధ్రప్రదేశ్లో ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి మద్యం ఏరులై పారుతోంది అన్నట్టుగా ఈరోజు ఆంధ్రజ్యోతి కథనం మనకి చాలా క్లియర్గా కనిపిస్తోంది.